యజమాని ఘోరమైన రోగాల పాలవడం, దాని ద్వారా అతనికి సేవలు చేయడమే ఈ స్త్రీకి సరిపోతుంది అన్నమాట. అదేవిధంగా ధన నష్టాలు, ఘోరమైన ఆర్థిక నష్టం కలగడం వల్ల కూడా స్త్రీలకు మనశ్శాంతి ఉండదు, అలాగే పురుషుడికి మనశ్శాంతి ఉండదు. మొత్తం ఈ దక్షిణ నైరుతి వీధి పోటు వల్ల అయోమయ జీవనం, సంక్షోభం, ఆర్థిక నష్టం, అలాగే ఆరోగ్య నష్టం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ నైరుతి వీధి పోటు కానీ, దక్షిణ నైరుతి వీధి పోటు కానీ, అలాగే పడమర నైరుతి వీధి పోటు కానీ మనకు ఈ మూల అనేది మొత్తం కూడా ఎక్కడ వచ్చి తగిలినా సరే, ఈ మొత్తం మూలలో ఎక్కడ వచ్చి మనకు వీధి చూపు చూస్తున్నా కూడా అది మనకి నష్టాన్ని చేస్తుంది కానీ లాభాన్ని ఇవ్వదు. కాబట్టి నైరుతి వీధి పోట్లతో జాగ్రత్తగా ఉండాలి. మరి రెమెడీ.